హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే పొలానికి పోతున్నామండి. ఈరోజు మా పొలానికి మందు కొట్టాలా. నేను మా బాబు పోతున్నాము. మా బాబు నడుస్తుంటే నేను ముందర, నేను వెనక నుంచి వీడియో తీస్తున్నాను. నా చేతిలో బిందె బకెట్ ఉన్నాయి. వాడికి ఒక చిన్న బకెట్ ఇచ్చిన తీసుకొని నడుస్తున్నాడు. దారంటన్ని పొలాలండి. ఇది మొక్కజొన్న. చెప్పులు వేసుకొని రారా అంటే మా బాబు నేను వెళ్ళిపోతున్నానని పాపం చెప్పులు వేసుకోకుండా వచ్చినాడు. మా పొలం దగ్గరకు వచ్చేసినాము. అక్కడ వేరే వాళ్ళ పొలంలో స్ప్రింక్లర్లు వేసినారు నీళ్ళు. మాకు నీళ్ళు లేవండి, మేము వర్షాధారానికే పొలం వేసుకున్నాం. చాలా కష్టం ఉంటుందండి. అదేనండి మా పొలము. పొలంలోకి వచ్చేసినాము. అక్కడ మా మమ్మీ మందు కొడుతూ ఉండేది. అన్న వయసు అవుతాడు అన్న. మొత్తం అదంతా 1.5 ఎకరా ఉందండి పొలము. 1.5 ఎకరాలో వేరుశనగ మాత్రం వేసుకున్నాము. మా డాడీ బకెట్లు తీసుకుపోతున్నాడు, ఇక్కడ నేను వాటర్ ఎత్తుకుపోతున్నాను. వీడియో మా బాబు తీస్తున్నాడు ఫ్రెండ్స్. ఎట్లా తీస్తున్నాడో తెలియదు. కెమెరా వాడి చేతికి ఇచ్చి వెళ్ళిపోయినా నేను. నన్ను తీనా, నేను నీళ్ళు ఎత్తుకుపోతానని. వెనుక పౌచ్ అడ్డం వచ్చిందండి, వాడు పౌచ్ సరిగా తీసింది వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోనే సరిగా తీయలేదు ఫ్రెండ్స్ మా బాబు. నేను వీడియో బాగా తీసినాడు అనుకున్నా. అక్కడ మా మమ్మీ డాడీ నీళ్ళు పోస్తున్నారు, నేను ఎత్తకపోయి ఇస్తానండి. Please subscribe friends. రైతుకి చాలా కష్టం ఉంటుందండి, చాలా కష్టపడాలి. అది ఇంకొక పొలం, మా పక్కన వాళ్ళ పొలం. మా బాబు చూడండి ఫ్రెండ్స్, ఇట్లా తిప్పుకుంటూ పోతాను నేను, నన్ను తీ మమ్మీ అన్నాడు, తీస్తున్నాను. అయిపోయి వచ్చిందండి లాస్ట్ ఎండింగ్ ఇది.
ఇక్కడ చూడండి, మావాడు కూర్చుని ఆడ మట్టిలో ఎట్లా ఆడుకుంటున్నాడు. ఏం చేశాను లడ్డు అంటే ఆడుకుంటాను మమ్మీ అని అంటున్నాడు ఫ్రెండ్స్. అన్న ఫ్రెండ్స్ మందు కొడతా అన్నాడు. డ్రమ్ముకి 40 రూపాయలు ఫ్రెండ్స్. అట్లా మాకు 10 డ్రమ్ములు పట్టింది. మందంతా మనమే తీసుకొచ్చుకోవాలా, ఆయన ఒకటి కొట్టిస్తాడంతే.